బాపట్ల మండలం నందిరాజు తోట గ్రామ పంచాయతీ పరిధిలో గల హోలీ క్రాస్ స్కూల్ ఎదురుగా ఉన్న వసుధ అపార్ట్మెంట్కు సంబంధించిన డ్రైనేజ్ వాటర్ పక్కనే ఉన్న పంట కాలువలోకి పైప్ లైన్ ద్వారా వదులుతున్నారు. దీనివల్ల పంట నాశనం అవుతోంది. ఈ విషయమై స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై వారు ఆందోళన చేసిన సంబంధిత అపార్ట్మెంట్ యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఇటు పంట నాశనంతో పాటు డ్రైనేజీ వలన అంటువ్యాధులు ప్రబలుతున్నాయని, దీనిపై స్థానిక పంచాయతీ చర్యలు తీసుకొని సంబంధిత డ్రైనేజ్ వాటర్ని వేరే చోటకు మళ్లించాలని, ఇంతకాలం రైతులకు స్థానికులకు ఇబ్బంది కలిగిస్తున్న అపార్ట్మెంట్ యాజమాన్యానికి తగిన అపరాధ రుసుము విధించి చర్యలు తీసుకోవాలని స్థానిక బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాగిత కోటేశ్వరరావు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాజారావు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు ఈశ్వరరావు తదితరులు కోరారు.
నమస్కారం అండి. నా పేరు కాగిత కోటేశ్వరరావు, బహుజన్ సమాజ్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు కలెక్టర్ గారికి ప్రజా సమస్యల మీద ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. నందిరా తోట పంచాయతీ పరిధిలో హోలీ క్రాస్ ఎదురుగా వసుధ అపార్ట్మెంట్కి సంబంధించి డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా పంట కాలువలోకి వస్తుంది. ఆ వాటరు ఇటు పడమర పిన్నిపోయినపాలెం, ఒల్లివారిపాలెం, ఇంకా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకి ఆ ఆ కాలువ ద్వారా వాటర్ వెళ్తూ ఉంటుంది. వ్యవసాయం నిమిత్తం వచ్చే రైతులు కూడా ఆ కాలువలో వాటర్ తాగుతూ ఉంటారు, పశువులు తాగుతూ ఉంటాయి. ఈ డ్రైనేజ్ వాటర్ కలవటం వల్ల డెంగ్యూ, మలేరియా, కలరా వ్యాధులు వస్తున్నాయి, గతంలో వచ్చినాయి. దీని మీద కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ యాజమాన్యం పైన కఠినమైన చర్యలు తీసుకొని ఆ యాజమాన్యానికి జరిమానా విధించి ఆ జరిమానాకు సంబంధించిన సొమ్ము మొత్తం కూడా ఆ పంచాయతీ బడ్జెట్లో వేయమని కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము ఈ విషయం నేను వీడియో స్పాట్కి వెళ్ళి వీడియో పెడతాం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలని స్పందించాలని నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నాను. ఈ విషయంలో వెంటనే చర్యలు తీసుకొని ఆ పంట కాలంలోకి డ్రై డ్రైన్ రాకుండా నివారించాలని కలెక్టర్ గారికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియపరుచుకుంటా ఉన్నాం. జై భీమ్, జై బిఎస్పి.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share, subscribe.